మనలో చాలా మందికి సెంటిమెంట్లు ఎక్కువ. అందుకే బయటకు వెళ్లేటప్పుడు తల్లినో చెల్లినో భార్యనో కూతుర్నో ఎదురు రమ్మంటాం. అలా ఎక్కడికో పని మీద ఫాస్ట్ గా బయలుదేరుతాం. బయటికి రాగానే పిల్లెదురొచ్చింది. ఇక ఈ పని జరిగినట్లే అని చిరాకుగా కొద్దిసేపు కూర్చుని మంచినీళ్లు తాగేసి మళ్లీ బయలుదేరుతాం. అదే నల్ల పిల్లి ఎదురైతే కొంతమంది కీడు జరుగుతుందని భావిస్తారు. ఇక చాలా మంది కూడా పిల్లిని ఇంట్లోకి అసలు చేర్చుకోరు. ఇంట్లో పెంపుడు జంతువుగా కూడా పెంచుకోవడానికి కూడా ఇష్టపడరు. కేవలం మన దేశంలోనే కాదు, చాలా మంది ఇలానే భావిస్తారు. కానీ ఆ దేశంలో మాత్రం పిల్లిని అదృష్టంగా భావిస్తారు. మనం ఫాలో అవుతున్న మూఢ నమ్మకాలను వారు అస్సలు పట్టించుకోరు. వారే జపాన్ దేశస్తులు. టెక్నాలజీ పరంగా దూసుకెళ్తున్న వీరు ఒకప్పుడు తమ పాపాలు తొలగిపోవడానికి, ఎలాంటి కీడు జరగకుండా ఉండడానికి ఇళ్లలో లాఫింగ్ బుద్ధాలను ఉంచుకునేవారు. తాజాగా వాటిని భర్తీ చేస్తూ Lucky Cats ను ఉంచారు. అంటే అదృష్ట పిల్లులు. ఈ Lucky Cats ఇంట్లో, ఆఫీసుల్లో ఉంచుకోవడం వల్ల వ్యతిరేక శక్తులు దరిచేరవని, ఎటువంటి కష్ట నష్టాలు కలగవని, ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు వాటిని చూస్తే అంతా శుభమే జరుగుతుందని జపాన్ దేశస్తులు నమ్ముతారు. ప్రస్తుతం అక్కడ Lucky క్యాట్ సేల్స్ ఎక్కువగా ఉంది. లాఫింగ్ బుద్ధ బొమ్మలను పక్కన పెట్టి మరి Lucky Cats ను అంతలా కొంటున్నారంటే వారు ఎంతలా వాటిని నమ్మారో అర్థం చేసుకోండి. ప్రస్తుతం అక్కడ లక్కీ క్యాట్ సేల్స్ విపరీతంగా ఉందట. మీకు తెలుసా, ఒకసారి అంతర్జాతీయ వేలంలో ఒక లాఫింగ్ బుద్ధ విగ్రహం పది లక్షల డాలర్లకు అమ్ముడుపోయింది. సాంకేతికతకు పర్యాయంగా మారిన జపాన్లో ఇప్పుడు Lucky Cats బొమ్మలు బాగా సేల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ బొమ్మలను ఇంట్లో ఉంచుకోవడం చాలా ఫ్యాషన్ గా మారింది. బ్లాక్ క్యాట్స్ పాపాలను పోగొడతాయని, వ్యతిరేక శక్తులను పారద్రోలుతాయని చెప్తున్నారు. కెరోనికో డయామినోజిన్ అనే పేరు కూడా వీటికుంది. పాపాలు తొలగించడానికి, సిరి సంపదలను పెంచుకోవడానికి ఒకప్పుడు లాఫింగ్ బుద్ధాని ఇంట్లో పెట్టుకున్న జపనీయులు ఇప్పుడు ఆ ప్లేస్ లో లక్కీ క్యాట్ ను పెట్టుకుంటున్నారు. నమ్మకం సంగతి పక్కన పెడితే ఈ క్యాట్స్ ను అమ్మే విక్రయదారులకు మంచి టైం వచ్చిందని, ఈ నమ్మకాన్ని అడ్డుపెట్టుకుని డబ్బులు బాగానే దండుకుంటున్నారని అంటున్నారు. కాలం కలిసి వస్తే అంతే మరి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.